ఫ్లాష్ ఆఫ్ మనం.
ఈరోజు జనసేన పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి అధికార ప్రతినిధిగాను, పొలిటికల్ అఫైర్స్ కమిటీలో సభ్యునిగాను ఉన్నటువంటి మనుక్రాంత్ రెడ్డి గారి ఈ పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన మా ఆహ్వానానికి బదులుగా పార్టీ ఆయన యొక్క అభిమానులందరినీ కూడా సంప్రదించి ఒక 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఈ విషయంగా ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమయం చూసుకుని పార్టీ అధ్యక్షుల సమక్షంలో ఆయన పార్టీలో చేరడం జరుగుతుంది. ఆయనకి పార్టీలోనూ మంచి స్థానం కల్పిస్తామనని, ఆయన హోదాకి తగినట్టుగా, ఆయన అనుభవానికి తగినట్టుగా ఆయనకి పార్టీలో మంచి స్థానం దొరుకుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏ రకంగా ఆయన ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఎలా ప్రజా జీవితంలో ఆయన్ని మనం అకామిడేట్ చేయాలి అన్నటువంటి విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది 2026 తర్వాత కానీ మనం అధికారంలోకి రెండవసారి వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏ విధంగా మనం అకామిడేట్ చేయాలి, ఆ తర్వాత డీలిమిటేషన్ తర్వాత ఎలా చేయాలి, అన్ని విషయాలు కూడా కూలంకషంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించిన తర్వాత ఆయన నిర్ణయం ప్రకటించిన తర్వాత సాదరంగా పార్టీలో చేరడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. అపారమైనటువంటి అనుభవం, గౌరవప్రదమైనటువంటి కుటుంబం నుంచి మంచి గుణవంతుడు, నిగర్వి అయినటువంటి మనుక్రాంత్ రెడ్డి గారు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది పార్టీని బలోపేతం చేస్తుందన్నటువంటి విషయాన్ని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ప్రజా జీవితంలో ఉండి గత 1.5 సంవత్సర కాలం, 2 సంవత్సరాల కాలంగా నెల్లూరు పట్టణంలో ఆయన ఆ గడప గడపకి తిరుగుతూ ప్రజా సమస్యల్ని తెలుసుకుంటూ ప్రజల సమస్యల్ని ఆకలింపు చేసుకొని ఈరోజు ఆ ఒక అపారమైనటువంటి అనుభవం సంపాదించినటువంటి మనుక్రాంత్ రెడ్డి గారు మా పార్టీలో చేరడం నిజంగా పార్టీని బలోపేతం చేసినట్టు అవుతుంది అన్నటువంటిది నా యొక్క విశ్వాసం.
వాళ్ళ చేతుల్లో కూడా అన్ని కొన్ని లేవు, చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో తప్పకుండా వాళ్ళు కూడా నా నిర్ణయాన్ని గౌరవిస్తారు. నేను ఏ నిర్ణయం తీసుకున్నాను నేను అనుకుంటున్నాను.
వైసీపీ నాయకులు మీకు ఏ హామీ ఇచ్చారు పార్టీ?
ఇప్పుడే విజయసాయిరెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు.
హామీ పార్టీ అధ్యక్షుడు గారు.
పార్టీలో కీలకమైనటువంటి, ఎందుకనంటే ఆయన అనుభవాన్ని బట్టి ఆ అనుభవానికి తగినట్టుగా పార్టీ ఆయన్ని ఉపయోగించుకుంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా 100కి 100% 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. తప్పకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి అవుతారు. అయిన తరువాత ప్రభుత్వంలో కూడా ఆయనకి సముచితమైనటువంటి స్థానం మేము కల్పించుకుంటాం. ఆ తరువాత 2026, 29 ఆ డీలిమిటేషన్ తర్వాత ఎలా ఆయన సేవల్ని ఉపయోగించుకోవాలి అన్నటువంటిది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడే మీరు చెప్పారు టికెట్ రాలేదు అన్నటువంటి విషయం. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ప్రజల్లో ఉన్నటువంటి ఏ ప్రజాసేవకుడైనా కూడా రాజ్యాధికారం, సాధికారత అన్నటువంటివి ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనటువంటి విషయాలు. రాజ్యాధికారం, సాధికారత, తనకు ప్రజల్లో ఉండాలన్నటువంటి అభిలాష, ప్రజలకు సేవ చేయాలి అన్నటువంటి భావన, ఇవి ఎప్పుడు కూడా ప్రజానాయకుడిని ముందుకు నడిపిస్తాయి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.